పదహారవ శతాబ్దపు స్కాట్లాండ్, మంచు కమ్ముకున్న కొండలు, గాలులతో గర్జించే సముద్రతీరాలు. అక్కడే పుట్టింది ఒక స్పైన్ చిల్లింగ్ లెజెండరీ క్రైమ్. చరిత్రలో కొన్ని పేర్లు భయంతోనే ఉచ్చరించబడతాయి. స్కాట్లాండ్ చరిత్రలో అలాంటి పేరే Sawney Bean. Sawney Bean అనే పేరు విన్నా చాలు, చర్మం నిక్కబొడుచుకునేంత భయం పుట్టేది. Alexander Sawney Bean East Lothian, Scotland ప్రాంతంలో జన్మించాడు. సాధారణ కుటుంబంలో పుట్టిన అతడు తన తండ్రిలా కూలీగా పనిచేయడం అతనికి నచ్చేది కాదు. చిన్న వయసులోనే నేరానికి, దోపిడీకి అలవాటు పడ్డాడు. కాని అతని దుష్టతత్వం అక్కడే ఆగలేదు. అతను ఒక మిస్టీరియస్ బ్లాక్ అగ్నెస్ డగ్లాస్ అనే ఒక మహిళ, ఆమెతో కలిసి తన ప్రాంతం నుంచి పారిపోయాడు. ఆమెపై మంత్రగత్తె అని ప్రజల్లో అప్పట్లో పుకార్లు ఉండేవి. ఇద్దరూ సముద్ర తీరంలోని ఒక విపరీతమైన గుహలో స్థిరపడ్డారు. ఆ గుహ సముద్రపు అలల కింద దాగి ఉండేది. పగటిపూట చూడలేని, రాత్రివేళల్లో మాత్రమే చేరగలిగే స్థలం. అక్కడే మొదలైంది రక్తపు విందు. అక్కడ వాళ్ళిద్దరూ భయంకరమైన జీవితాన్ని ప్రారంభించారు. పగలంతా ఆ గుహలో దాక్కుని రాత్రివేళ ప్రయాణికులపై దాడి చేసేవారు. వారిని చంపి ముక్కలుగా చేసి మాంసాన్ని ఉడికించి తినేవారు. మిగిలిన మాంసాన్ని ముక్కలు చేసి దాచుకునేవారు. సంవత్సరాలు గడిచే కొద్దీ వారికి పిల్లలు పుట్టారు. వారు ప్రపంచం నుండి ఒంటరిగా పెరిగారు. ఆ పిల్లలు వావివరస లేకుండా లైంగిక సంబంధం పెట్టుకుని కొత్త తరం రాక్షసులకు జన్మనిచ్చారు. తరాల తరబడి ఆ గుహలోనే ఒక భయానక మానవ మాంసాహార గోత్రం ఏర్పడింది. సుమారు ఇరవై ఐదేళ్లపాటు వారు వెయ్యి మందికి పైగా ప్రయాణికులను చంపి తిన్నారని చెబుతారు. స్కాట్లాండ్ అంతా ఆ మిస్టరీ కిల్లింగ్స్తో వణికిపోయింది. చివరికి ఒక తప్పిపోయిన బాధితురాలి సహాయంతో రాజు జేమ్స్ విక్స్ సైన్యం ఆ గుహను కనుగొంది. సైనికులు గుహలోకి వెళ్ళినప్పుడు వారికి కనిపించింది మానవ ఎముకల గుట్టలు, ఎండబెట్టిన చేతులు, రక్తం నిండిన గోడలు, మాంసపు ముక్కలు వేలాడుతున్న భయంకరమైన దృశ్యాలు. ఆ దృశ్యం చూసి సైనికులు కూడా వణికిపోయారు. Sawney Bean కుటుంబాన్ని పట్టుకుని ఎడిన్బర్గుకు తీసుకెళ్లారు. అందరికీ విచారణ లేకుండానే మరణశిక్ష విధించారు. పురుషులను నరికివేయగా మహిళలను బతికుండగానే దహనం చేశారు. బట్ the biggest question, ఆ ఇన్సిడెంట్ నిజంగా జరిగిందా? కొందరు ఇది ప్రయాణికులను భయపెట్టడానికి ఉద్దేశించిన ఒక పురాణమని అంటారు. మరికొందరు అదంతా నిజమని నమ్ముతారు. ఏది నిజమో ఏది పౌరాణికమో తెలీదు. కాని ఇప్పటికీ స్కాట్లాండ్ కొండల్లో రాత్రిళ్ళైతే ఆ గుహ దగ్గర్నుంచి మానవ కేకలు వినిపిస్తాయని చెబుతారు. ఒకప్పుడు నరమాంస భక్షకుల కుటుంబం స్కాట్లాండ్ నీడలలో నివసించిందని. ఏది ఏమైనా Sawney Bean అనే పేరు మానవ చరిత్రలో అత్యంత భయంకరమైన పురాణాలలో ఒకటిగా ఎప్పటికీ ప్రతిధ్వనిస్తుంది. One of the most terrifying legends in human history.